తెలంగాణ ఎరుకల ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, నా పేరు కోట ఎల్లేష్, మహబూబాబాద్ జిల్లా యూత్ అధ్యక్షులు. మొన్న జరిగిన ప్రమాదంలో పేరం రమేష్, కురవి మండలం మూలగూడెం గ్రామానికి చెందిన పేరం రమేష్ వాచ్మెన్గా దమ్మాయిగూడలో పనిచేస్తుండగా పాము కరిచి చనిపోవడం జరిగింది. దానికి గాను పట్టించుకొని యాజమాన్యాన్ని మన ఎరుకల సోదరులైన kandela Venkateswarlu, బద బదనపురం రఘువన్న గారికి వెంటనే ఫోన్ చేయడం జరిగింది. వారిని వారు దానికి స్పందించి గాంధీ హాస్పిటల్కి వెళ్ళడం జరిగి ఆ యాజమాన్యంతో మాట్లాడి నష్టపోయిన పేరం రమేష్ గారికి వారి కుటుంబానికి ఆర్థికంగా మూడు లక్షల ముప్పై వేల రూపాయలు ఆ యాజమాన్యం దగ్గర నుంచి వసూలు చేయించి ఇప్పించడం జరిగింది. వారికి పే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారికి నేను ఆపదలో ఉన్నారని ఫోన్ చేసిన చేసిన వెంటనే స్పందించినందుకు మరొకసారి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రాష్ట్రంలో అనేక కుల సంఘాలు పుట్టుకొచ్చినా ఏ ఒక్కటి కూడా ఈట ఇటువంటి సమస్యల మీద పరిష్కారం కానీ పరిష్కారం పరిష్కరించట్లేరు. ఇటువంటి సమస్యలపై పోరాటం లేదు. ఏదున్నా వారి ఈ సంఘాలు పెట్టుకొని వాళ్ళ లబ్ధి కోసం చేస్తున్నారు తప్ప, ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వారి సంతోషాల కోసం చూసుకుంటున్నారు తప్ప ఎవరి పే ఎరుకల సామాన్య ఎరుకల ప్రజల కోసం పోరాటం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ప్రత్యేకంగా ఈ మహబూబాబాద్ జిల్లా తరపు నుంచి సహ సహాయం అందించిన రగన్నకు, వెంకటేశ్వర్ల అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ చేస్తున్నాను.
బతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చినాం. ఇంతవరకు దాకా సారు రాలేదు. మా పరిస్థితి ఏంది, మేమేంది అసలు? మాకు ఏదైనా ఒక సాయం చేయండి సార్. మీ కాలు మొక్కుతే దండం పెడతా. నాకు ఇద్దరు చిన్న పిల్లలు సార్, ఆడపిల్లలు. మా పరిస్థితి ఘోరంగా ఉంది సార్. మీరు ఏదైనా ఒకటి సాయం చేయాలి సారు. నాకు ఇంతకన్నా ఇంకే పరిష్కారం లేదు సారు.
పడుతున్నారు మమ్మల్ని. మాకు కొద్దిగా మాకు చూడాలని నేను ఆశ మాట్లాడాను. నా పేరు సంతోష్.
నా పేరు పేర వెంకన్న. నా కొడుకు పని లేక ఇక్కడ సెంటర్లో పెట్టింది పని చేస్తాను. అయితే తట్ట బుట్టలు అల్లుకుంటాను. మీ బతికేది మీకు కష్టం అని మా మా మమ్మల్ని చూసుకోరండి పోలీసు అని అన్నాను.
కురవి మండలం, జిల్లా
మాది కురి మండలం, జిల్లా
మైబాద్ జిల్లా
మహబూబాదు
వరంగల్,
మైబాద్ జిల్లా.
మండలం, మహబూబాబాద్ జిల్లా కురవి మండలం, గ్రామం మొదలగూడెం.
మైబాద్.
పేరం వెంకన్న, పేరం రమేష్.
కొడుకు పేరు? కంటిన్యూ చేసి.
కొట్టుమిట్టాడుతుంటే వాళ్ళ పెద్ద కుమారుడైన మరి వెంకన్న పేరం మరి అతను ఇక్కడ కొడుకు రమేష్, ఏదో ఈ వెంకన్న కుమారుడు రమేష్ మరి పేరం రమేష్ మరి హైదరాబాద్ మహానగరానికి వచ్చి అతను మరి పొట్ట చేత పట్టుకొని ఒక దమ్మాయిగూడ, సికింద్రాబాద్ దగ్గర ఉన్న దమ్మాయిగూడ జవహర్ నగర్ పిఎస్ కిందకి వస్తుంది.
కొడుకు రమేష్, ఇద్దరు ఆడపిల్లగాళ్ళు,
ఆ దమ్మాయిగూడలో మరి ఒక అపార్ట్మెంట్లో మరి అతను వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. వాచ్మెన్గా పనిచేస్తున్న క్రమంలో మరి నిన్న మొన్న మూడు రోజుల క్రితం ఒక పాము వచ్చి అతనికి వాచ్మెన్ అంటే ఆ ఇల్లు కట్టించినప్పుడు అతనికి ఒక రూమ్ ఇవ్వాలా, షెల్టర్ ఇవ్వాలా, అక్కడికి అతనికి అన్ని సదుపాయాలు కల్పించాలా. అలా కాకుండా గుడిసేసుకోరా బాబు అని చెప్పేసి బయట నిలబెట్టడం వల్ల అతనికి పాము కరిచింది మొన్న. మరి ఆ పాము కరిస్తే అతనికి ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు మరి అతను పొట్ట చేత పట్టుకొని మహానగరానికి వచ్చి అలా వాచ్మెన్గా పనిచేస్తున్నప్పుడు ఆ యజమాని అతనికి షెల్టర్ ఇవ్వాలా, షెల్టర్ ఇవ్వకుండా నిర్లక్ష్యం వల్ల పాము కరిచింది. ఆ పాము కరిచి మహాత్మా ఈ గాంధీ సికింద్రాబాద్లో ఉన్న గాంధీ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. అతని తమ్ముడు కానీ వాళ్ళు కానీ అక్కడ ఉన్న బంధువులు మరి అతనికి ఫోన్ చేస్తే, యజమానానికి ఫోన్ చేస్తే స్పందించలేదు. మరి ఆ యజమానం సరైన సమయంలో స్పందించి ఉంటే మరి యశోదనో లేకపోతే ఇంకా ఏరియా హాస్పిటల్లో లేక కాస్త ఆర్థికంగా అమౌంట్ ఇస్తే ఆ అబ్బాయి బతికుండేనేమో అనేది మేము ప్రజా సంఘాల నుంచి కోరుతున్నాం. మరి గాంధీ హాస్పిటల్ తీసుకొచ్చి ఈరోజు ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు మరి ఈరోజు సోమవారం రోజున ఎవరైతే అతను పేరం రమేష్ చనిపోయాడో చాలా బాధాకర విషయం. కాబట్టి పోలీస్ యంత్రాంగం అతని మీద క్రిమినల్ కేసు అది తక్షణం అతని మీద అరెస్ట్ చేసి మరి ఏదో లేబర్ ప్రకారంగా, లేబర్ యాక్ట్ ప్రకారంగా అతను రావాల్సింది. ఏదైతే చిన్నపిల్లలు, ఆడపిల్లలు, ఇతని భార్య మరి తండ్రి కొడుకు చేతికొచ్చిన కొడుకు పోవడం వల్ల అతను దుఃఖ సముద్రంలో మునిగిపోయి ఉన్నాడు, అతని తమ్ముడు, అతని భార్య.
ఇద్దరు ఆడపిల్లలు.
కాబట్టి మేము ప్రజా సంఘం నుంచి ఒకటే కోరుతున్నాం, ఏదైతే ఆమెకు న్యాయం చేయాలని మేము మానవత్వ దృక్పథంతో ఆ యాజమాన్యానికి, ఆ బిల్డర్కి ఒకటే వినిపించుకుంటున్నాం. మరి నీకు మానవత్వం, నిజంగా మానవత్వం ఉంటే నువ్వు అతని కుటుంబానికి కాస్త మీరు ఆదుకోవాలని మేము సందర్భంగా మేము కోరుకుంటున్నాం. దహన సంస్కారాలు కూడా ఈ రోజు అతనికి పైసలు లేని పరిస్థితిలో మరి వాళ్ళు ఉన్నారు. ఇక్కడి నుంచి దాదాపుగా రెండు వందల కిలోమీటర్లు పైచిలుక మహబూబాబాద్ జిల్లాకు తీసుకుపోవాలి బాడీని, పోస్ట్ మార్టం తీసుకుపోతున్నారు. ఇంతవరకు ఆ యాజమాన్యం స్పందించలేదు. మరి వాళ్ళు అడుగుతుంటే ఒకసారి మీరే అడగండి, ఫోటో చచ్చిపోయిందా
అసలు సరే ఫోటో చనిపోయినా కూడా మళ్ళీ చనిపోలేదని మళ్ళీ ప్రత్యేకంగా ఫోన్ ఫోటో దింపి మళ్ళీ పంపేయమని అడుగుతున్నారు మమ్మల్ని.
గట్టిగా మాట్లాడు
ఫోటో కూడా పంపించినా మాకు ఇంకా ఏది రెస్పాండ్ లేదని మళ్ళీ మాట్లాడుతున్నారు. మా మంచిగా మాట్లాడుతున్నారు. మీరు ఇక్కడికి రాండి అని మాట్లాడుతున్నారు. మాకు ఇంత అంత ఆపదలు ఉన్నా కూడా మమ్మల్ని ఇక్కడికి వచ్చి ఆదుకున్న నాదులు ఎవ్వరు లేరు.
పోలీసులు న్యాయం చేయాలి.
పోలీసు వాళ్ళు కొంచెం న్యాయం చేయండి మాకు.
అది అంటే చనిపోయారా చనిపోలేదని చెప్పి వాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు. దయచేసి వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని మేము చెప్పి మాట్లాడు.
నాకు ఇద్దరు ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు. మేము బతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చినాం. ఇంతవరకు దాకా సారు రాలేదు. మా పరిస్థితి ఏంది, మేమేంది అసలు? మాకు ఏదైనా ఒక సాయం చేయండి సార్. మీ కాలు మొక్కుతే దండం పెడతా. నాకు ఇద్దరు చిన్న పిల్లలు సార్, ఆడపిల్లలు. మా పరిస్థితి ఘోరంగా ఉంది సారు. మీరు ఏదైనా ఒక సాయం చేయాలి సారు. నాకు ఇంతకన్నా ఇంకే పరిష్కారం లేదు సారు.
ఆయన చేస్తేనే తినేది.
అక్క.